హాయ్ అండి, welcome to Suvarna vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చి పెసులతో జ్యూస్ అండి. ఎండాకాలం కదండి, చాలా బాగుంటుందండి, మంచిది కూడా హెల్త్కు, మంచి హెల్తీ ఫుడ్. చూడండి, పచ్చి కొబ్బరి తీసుకున్నాను కొద్దిగా, బెల్లం కొంచెం కట్ చేసుకోవాలా. ఇప్పుడు పెసులు వచ్చేసి వేయించుకోవాలండి. పాన్ పెట్టుకొని బాగా స్మెల్ వచ్చేంత వరకు గమగమ వేయించుకోవాలండి. చూడండి, బాగా వేయించాలా. ఇది మంచి పరిమళం వస్తుందండి, స్మెల్ బాగా. అప్పుడు మనం తీసేయాలన్నమాట. ఇంకా కొద్దిగా వేయించాలన్నమాట. మంచిగా మనకు హెల్తీగా ఉండడానికి ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలండి. మంచి మంచి వెరైటీలు మనకు హెల్త్కి మంచిది, అట్లా వేరే వాళ్ళకు నేర్చుకున్నట్టు ఉంటుంది కదండి. అందుకోసం చేస్తున్నానండి. కొంతసేపు అంతే ఏం చేస్తారనమాట. అందరూ బాగుండాలనుకుంటే మనం కూడా బాగుంటామండి. ఎప్పుడు నేను ఎప్పుడు అలాగే కోరుకుంటానండి. అంతే అండి, స్మెల్ వస్తుంది గమగమ అనేసి ఆఫ్ చేసేయాలండి. ఉత్త పెసులు మాత్రమే వేయించుకోవాలండి, కొబ్బరి వేయించుకోకూడదు. పచ్చి కొబ్బరి అట్లే మిక్సీలో వేయాలి. పెసులు చల్లారిన తర్వాత చల్లారి పెట్టానండి. దీంట్లో వేసి చూడండి, ఇట్లా కలర్ రావాలండి. చూడండి, పెసులు చల్లారిపోయినాయి. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి జార్లో. ఇది ఫస్ట్ పొడి చేసుకోవాలండి, తర్వాత మిగిలిన ఐటమ్ వేసుకోవాలి. చూడండి, మెదిగింది. ఇంకా కొంచెం నూక కొద్ది ఇంకా కొంచెం నైస్గా వేయాలన్నమాట. పొడి అయింది, నైస్ పొడి అయిందండి. ఇప్పుడు కొబ్బరి వేసేస్తాము. చూడండి, బెల్లం వేసుకోవాలా. ఆల్రెడీ వేసినాను ఒక 2 స్పూన్లు. ఫుల్ నీళ్ళు వేసుకోవాలండి, పాలు వేసుకోకూడదు, నీళ్ళు వేసుకోవాలి. నేను అట్లా కన్ఫ్యూజ్ అయినా పాల నీళ్ళు అనేసి వాటర్ వేసుకోవాలన్నమాట.
నేను ఆ బకెట్ బియ్యం వేస్తాను,
అయిపోయిందండి, అయిపోయిందండి. జ్యూసు రెడీ అయిపోయింది. చూడండి, పెసులతో జ్యూస్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తాగి చూస్తానండి నేను. అంతే అండి, జ్యూసు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంటుందండి టేస్ట్. అందరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.